హలో అందరికీ, welcome back to my channel the Demo Parivaar. Like, share, subscribe. కొత్తగా ఛానల్ చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నారు ముందు అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల ముందే చెప్పేశాను, షార్ట్స్లో చాలా వరకు షేర్ చేసుకున్నాను. ఛానల్ monetization అయిపోయింది, google AdSense నుంచి పిన్ వచ్చింది. స్లో స్లోగా స్లో స్లోగా మనీ ఎర్న్ అవుతుందని అయితే చెప్పాను. ఇప్పటి నా చేతికి అయితే రాలేదు మనీ, కొంచెం జస్ట్ అలా యాడ్ అవుతున్నాయి. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏమంటే, ఎవరైనా అప్కమింగ్ యూట్యూబర్స్ కానీ, ఇప్పుడే ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ స్టార్ట్ చేసి స్ట్రగుల్ అవుతూ monetization అవ్వక ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో తెలియక ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం కొన్ని సజెషన్స్ ఇవ్వాలనుకున్నాను అంతే. ఇంకా మ్యాటర్ ఏమంటే, ఏప్రిల్లో ఒక చిన్న షార్ట్ viral అయిపోయి మేలో నా ఛానల్ మినీ monetization అయిపోయింది. మినీ monetization అంటే ఏమి? Five hundred subscribers, thirty lakhs views, అదే త్రీ ఎం views నైంటీ డేస్లో అయిపోవాలి. అది మినీ monetization. అది మేలో కంప్లీట్ అయిపోయింది. ఒక్క షార్ట్లోనే థర్టీ ల్యాక్స్ views వచ్చాయి ఒక్క షార్ట్కి. అది మనకి లక్తో కూడుకున్నదనమాట. ఏది viral అవుతుందో ఏది viral అవ్వలేదో చెప్పలేం. అట్లా ఒక్క షార్టే వెళ్ళిపోయి మొత్తం అన్ని సజెషన్ లిస్ట్లోకి వెళ్ళిపోయి థర్టీ ల్యాక్స్ views ఒక్క వీడియోకే వచ్చేసి అప్పుడు మినీ monetization అయిపోయింది. ఇంకా చాలా అనుకున్నాను, ప్రాసెసింగ్ అంతటితో పూర్తయింది అనుకున్నాను. కానీ మా హస్బెండ్ నాకు ytstudio యాప్లో చూపించి ఇప్పటితోనే అయిపోలేదు, ఇంకా ఫుల్ monetization అవ్వలేదు. ఫుల్ monetization అవ్వాలంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు, టెన్ ఎం views అంటే వన్ క్రోర్ views, లేదా ఫోర్ థౌజండ్ watch hour కావాలి. watch hour కావాలంటే వన్ ఇయర్ లోపు, views కావాలంటే నైంటీ డేస్లో. నైంటీ డేస్లో అన్ని views రావాలంటే చాలా కష్టం. ఒకవేళ ఒక్క వీడియో viral అయిపోయి కొన్ని ల్యాక్స్ views వచ్చినా ముందు ముందు ఉన్న వీ అన్నీ ఎరేజ్ అయిపోతాయి. అంటే ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేసి త్రీ మంత్స్లో కొన్ని views వచ్చినాయంటే ఆ త్రీ మంత్స్ దాటిపోయిన తర్వాత మిగతా views కంప్లీట్ అవ అంటే యాడ్ అవ్వవు, ఎరేజ్ అయిపోతాయి. అంటే ఏమి, తొంభై రోజుల్లో వన్ క్రోర్ views ఉండాలి, లేకపోతే ముందువన్నీ ఎరేజ్ అయిపోతూ ఉంటాయి. మళ్ళీ మనం కొత్తగా views తెచ్చుకోవాల్సిందే తప్ప పాతవి ఇంకా యాడ్ అవ్వవు. అదే వాచ్ అవర్కి అయితే వన్ ఇయర్. watch hour ఎలా అంటే లాంగ్ వీడియోస్తో మాత్రమే watch hour, views అనేది షార్ట్స్తో. ఇది మరి ప్రాసెస్. మొత్తానికి నాకు వాచ్ అవర్తోనే monetization అయిపోయింది. google AdSense నుంచి పిన్ వచ్చింది. అక్టోబర్లో టోటల్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిందండి. ఇదన్నమాట. ఎలా తెచ్చుకున్నాను ఏమి అంటే, షార్ట్స్తో ఉపయోగం లేదు, views మనకి మూడు నెలలకి రావు. మూడు నెలల్లో views తెచ్చుకోవడం కష్టం. అలా views ఎవరికి వస్తాయి? మంచిగా ఎక్స్ప్రెషన్స్ వీడియోస్ పెట్టే వాళ్ళకి, లేదా ఇంకా ఏదైనా ఎంటర్టైన్ డ్యాన్సులు, ఎంటర్టైన్ ఇలాంటి చేసే వాళ్ళకి, కామెడీ వాళ్ళకి మాత్రమే అన్ని మిలియన్ views వెంట వెంటనే రాగలవు. మనలాంటి బ్లాగ్ ఛానల్కి, చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేషన్ ఛానల్కి అయితే అసలే రావు షార్ట్స్లో. ఇంత చిన్న ఒక ఒక మంచి వీడియో పెట్టినామంటే కనీసం వంద views, ఐదు ఐదు వందల views కూడా రావు. అదే ఏదైనా ఎంటర్టైన్మెంటో, కామెడీనో, పాటనో పెట్టినామంటే వందలు వందల views వద్దన్న పనికిరాని దాంట్లకు views వస్తాయి. ఆ యూట్యూబ్ అలా ఉందన్నమాట. దాని రిస్ట్రిక్షన్స్ మరి అల్గారిథమో చూసే మనుషులు ఎలా ఉన్నారో మనకైతే తెలియదు. అది మరి పరిస్థితి. ఇంకా watch hour ఎలా తెచ్చుకోవాలరా అంటే, అట్లీస్ట్ మీరు ఫైవ్ మినిట్స్ ఉన్న ఒక long video, sixteen into nine ratio ఉన్న ఒక వీడియో ఎడిట్ చేసుకొని మంచిగా పోస్ట్ చేసి మీ కంటెంట్ ఏదో ఆ రేషియోలోనే మంచి తమ్మునేలు పెట్టేసి longvideo పోస్ట్ చేయాలి. ఆ లాంగ్ వీడియోలో వచ్చే watch hour మాత్రమే మనకి యాడ్ అవుతుంది. స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తే కూడా మనకి ఎక్కువ అవ్వదు. దానికి కూడా ఎంత టైం పడుతుందంటే అది viral అవ్వాలి. ఇప్పుడు షార్ట్స్కి వచ్చే సబ్స్క్రైబర్లు అందరూ లాంగ్ వీడియోస్ చూస్తారనే గ్యారంటీ లేదు. లాంగ్ వీడియోకి చూసే వాళ్ళు షార్ట్స్ చూస్తారనే గ్యారంటీ లేదు. ఇప్పుడు షార్ట్స్ ఎలా ఉంటాయి, మనం యూట్యూబ్లో అలా యూట్యూబ్ ఓపెన్ చేస్తానే మనకి ఫస్ట్ షార్ట్సే కనిపిస్తాయి కాబట్టి అది వన్ మినిట్లో అయిపోతుంది కాబట్టి త్వర త్వరగా చూసేసి స్క్రోల్ చేసుకుంటూ ఉంటారు. Long video five minutes ten minutes ఎవరు చూస్తారు చెప్పండి? ఏదో మంచిగా స్టోరీస్ చెప్పేవాళ్ళు లేదా ఏదో సీరియల్ సినిమానో వెబ్ సిరీసో ఇట్లాంటివి అయితే చూస్తారు తప్ప నార్మల్గా మన ఎడ్యుకేషన్ ఇవి అవి ఏముంది బొచ్చెడు ఛానళ్ళు ఉన్నాయి మనదే ఎవరు చూస్తారు చెప్పండి. ఇలా లాంగ్ వీడియోలు పోస్ట్ చేసుకోవాలి. ప్లస్ అప్పుడప్పుడు మీరు లైవ్ ఇచ్చుకోవాలి. అంటే లైవ్ మనకి హండ్రెడ్ సబ్స్క్రైబర్లు ఉంటే చాలు అనుకుంటా లైవ్ యాక్సెస్ వస్తుంది. అలా మనం ఛానల్లోకి వెళ్ళి లైవ్ పెట్టేసి మనకి నచ్చితే ముందే మనం కమ్యూనిటీలో పోస్ట్ చేయొచ్చు. మనం పలానా టైంకి లైవ్కి వస్తున్నాము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూసేయండి అని ఒక ఫోటో పెట్టేసి పోస్ట్ చేసేస్తే నచ్చిన వాళ్ళు జాయిన్ అయిపోతారు. అది మరి మ్యాటర్. లైవ్లో ఏమిరా అంటే మనం లైవ్ చేసిన తర్వాత నెక్స్ట్ డేకి అది వీడియో రూపంలో అప్లోడ్ అయిపోతుంది. ఆ వీడియోని చూసిన తర్వాత మనకి watch hour యాడ్ అవుతుంది. మనం ఇది లైవ్ ఎప్పుడైతే చేస్తుంటామో ఆ చాట్ రేటు ఆ watch hour మాత్రం యాడ్ అవ్వకపోవచ్చు, నాకు తెలిసి యాడ్ అవ్వదు అన్నారు మా ఆయన. తర్వాత మనం అది వీడియో అప్లోడ్ అయిన తర్వాత మనం చూస్ మన వ్యూవర్స్ ఎవరైనా లైవ్ ఏదో ఇంట్రెస్ట్గా ఉందని చూసారంటే గిన ఆ watch hour యాడ్ అవుతుంది. ఇంకా మ్యాటర్ ఏమ్రా అంటే మీరు ఏం చేసుకోవచ్చు అని నేను చిన్న టిప్పు మేము చేసింది కొంతవరకు అయితే చేసాం. అలా మీ ఇంట్లో మీ పేరెంట్స్ ఫోన్ మొబైల్ కానీ మీ ఫ్రెండ్స్ మొబైల్ కానీ అలా ఎవరితో అయినా చెప్పి మీరు చేసిన లైవ్లు కానీ లాంగ్ వీడియోలు కానీ చూడొచ్చు. మళ్ళీ మళ్ళీ చూస్తే కూడా watch hour యాడ్ అవుతుంది. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒక్కసారే చూడాలి. అంటే ఒక రోజులో ఒక మొబైల్ నుండి ఒక్కసారి చూడగలం వేరే అకౌంట్ నుంచి, ఆ watch hour కూడా యాడ్ అవుతుంది. అది కాకుండా ఒకే అకౌంట్ నుంచి చూస్తున్నామంటే వైఫై అయినా చేంజ్ అవ్వాలి. అంటే I P address same mobile data నుంచి చూసినా కూడా watch hour యాడ్ కాదు. అదే వేరే ఐపీ అడ్రస్ కానీ వేరే వాళ్ళ వైఫై నుంచి కానీ మొబైల్ డేటా నుంచి కానీ మనము మన వీడియోలు వేరే వాళ్ళ ఫోన్లో చూసినారంటే watch hour యాడ్ అవుతుంది. అంటే నేను ఇదేదో ఇలా చేసి watch hour తెచ్చుకోండి అని నేను చెప్పట్లేదు, జస్ట్ ఇలాంటివి నేను విన్నాను యూట్యూబ్లో. అలా చేస్తే కూడా watch hour తెచ్చుకోవచ్చు మనం తొందరగా. అంటే వన్ ఇయర్లో monetization అవ్వకుంటే ఇప్పుడు అంతా వచ్చిన watch hour అంతా పోతుంది, మనం పోగొట్టుకుంటాము అనే ఫీల్ లేకుండా తొందరగా monetization కంప్లీట్ అయిపోతే మనం నిదానంగా వీడియోస్ చేసుకుంటే రెవెన్యూ మనకు నచ్చినప్పుడు వస్తుంది, లేకపోతే channel అయితే నిలబెట్టుకుంటాం కదా పోకుండా. అందుకు చెప్తున్నాను, అలాంటి ఛానల్స్ ఉంటాయి కదా వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా మరి అలా ఉంటుందండి. watch hour తెచ్చుకోవాలంటే ఈ చిన్న tips పాటించండి. మీ ఇంట్లో ఉన్న మీ ఫ్రెండ్స్ కానీ మీ సిస్టర్స్ బ్రదర్స్ ఎవరి మొబైల్ నుంచి అయినా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారైనా అట్లీస్ట్ మీ లాంగ్ వీడియోని అయితే వాళ్ళని చూడమని చెప్పండి, స్కిప్ చేయకుండా. యాడ్ కూడా చూడమని చెప్పండి, ఆ watch hour కలుస్తుంది. అంటే నేను ఇచ్చే చిన్న సజెషన్ ఇది. లైవ్ కూడా అలానే అప్లోడ్ అయిన తర్వాత, అంటే లైవ్ మనం ఈరోజు ఇప్పుడు ఇప్పుడు నేను లైవ్ చేశానంటే నెక్స్ట్ డేకి లైవ్ అప్లోడ్ అవుతుంది. ఆ లైవ్ కూడా వేరే ఫోన్ నుంచి చూడమని చెప్పండి మీకు తెలిసిన వాళ్ళు. నేనైతే అసలు నా ఛానల్ Monetization అవ్వాలని ఎన్ని తిప్పలు పడినానంటే లైవ్ చేసినప్పుడు అంతా అది అప్లోడ్ అయిన తర్వాత మా చెల్లికి, మా అమ్మకు, మా అత్తగారులకి, మా మామకి, మా హస్బెండ్కి అందరి ఫోన్లలో కూడా పెట్టేమని చెప్పేదాన్ని. ఏదో బై లక్ ఉండి అయిందని నేను అనుకోను, కానీ చాలానే కష్టపడ్డాము, దానికి తగ్గట్టు ఫలితం మాత్రం ఇంకా రావట్లేదు. అలా అయితే watch hour అయితే కంప్లీట్ అవ్వాలి, views మాత్రం కంప్లీట్ చేసుకోలేము. ఒకవేళ ఎంటర్టైన్మెంట్ కామెడీ వీడియోల వాళ్ళకైతే తొందరగా కంప్లీట్ అవ్వచ్చేమో views. watch hour రావాలంటే ఈ కొన్ని tips అయితే పాటించండి. రెండు మూడు సార్లు చూస్తే watch hour యాడ్ అవ్వదండి. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒక్కసారి, మళ్ళీ చెప్తున్నాను నేను, ఇప్పుడు నా అకౌంట్ నుంచి మీ వీడియో ఒక్కసారి చూడగలను, అది యాడ్ అవుతుంది. మళ్ళీ ఒక two days one twenty four hours తర్వాత వన్ డే తర్వాత మళ్ళీ చూడొచ్చు, కానీ ఐపీ అడ్రస్ చేంజ్ అవ్వాలి. అంటే ఈరోజు నా మొబైల్ డేటా నుంచి కాకుండా వేరే వాళ్ళ మొబైల్ డేటా నుంచి అనమాట. అలా చిన్న చిన్న tips పాటించి కొంచెం గ్రో చేసుకోండి ఛానల్ని, పోగొట్టుకోకుండా అని చెప్పాలనే ఉద్దేశం అనమాట. నేనైతే అలా చే అలా కొన్ని కొంతవరకు చేశాను. మా తమ్ముళ్ళతో, నా సొంత వాళ్ళతో అయినా కనీసం తెచ్చుకున్నాను అనమాట. watch hour దాదాపు three thousand watch hour, two thousand three thousand watch hour వచ్చిన తర్వాత ఇంకా నాకు హోప్ పోయిందనమాట. ఎవరు సరిగా చూడట్లేదు, లాంగ్ వీడియోలు ఎవరు చూస్తారబ్బా, అంతా నేను లాంగ్ వీడియోస్ పెట్టేది ఎడ్యుకేషన్వే కదండి, క్లాసెస్ నోట్స్ ఇవే కదా, ఎవరు చూస్తారు, ఇంకా హోప్ పోయింది. దాని తర్వాత ఈ ఆలోచన వచ్చింది, మా హస్బెండ్కి వచ్చింది, చూద్దాం ఇలా యాడ్ అవుతుందేమో అన్నట్టు. ఇంకా మా హస్బెండ్ ఫోన్లో లేదా మా అన్న, మా చెల్లి, మా తమ్ముడు వాళ్ళందరికీ చెప్పి అసలు వాళ్ళైతే సావగొట్టేదాన్ని, చూడండి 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 అనేసి. ఇప్పుడు నా ఛానల్ monetization అయిపోయినాక అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు అనమాట, ఎలాగోలా చేసేసుకున్నాం మొత్తానికి అని. ఇంకా మనీ ప్రాసెస్ ఏంట్రా అంటే హండ్రెడ్ డాలర్స్ టోటల్గా ytstudio యాప్లో హండ్రెడ్ డాలర్స్ టోటల్ కంప్లీట్ అయ్యే వరకు మన అకౌంట్లోకి అయితే రాదండి. టెన్ డాలర్స్ కంప్లీట్ అయితే google AdSense నుంచి పిన్ వస్తుంది. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతే మన అకౌంట్లోకి వస్తుందంట. ఇంకా నాకైతే అంత రాలేదు. ఇంకా ఈ మధ్య లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. లాంగ్ వీడియోస్ చూస్తేనే మనీ వస్తుందంట. లాంగ్ వీడియోలు అయితే యాడ్లు యాడ్లు వస్తాయి కాబట్టి యాడ్స్ వాళ్ళే కదా మనకి మనీ ఇచ్చేది. అది కాకుండా మన వీడియోస్ ప్రమోట్ చేయడానికి ఒకటి ఏదైనా యాడ్ కంపెనీ కానీ ఏదైనా కూడా తీసుకోవాలన్నమాట. మనకంత అంత సీన్ కూడా లేదు కదా, అందుకోసం స్లోగా ఉంది. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో సక్సెస్ అవ్వడానికి, ఎప్పుడు నేను యూట్యూబ్ నుంచి మనీ తీసుకుంటానో మీకైతే నేను అన్ని అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇలా అయితే కొన్ని tips పాటించి మాత్రం watch hour కంప్లీట్ చేసుకోండి. నాకు తెలిసి monetization ప్రాసెస్లో వాచ్ అవరే చాలా ఈజీ అని నేను అనుకుంటున్నాను. views మాత్రం త్రీ త్రీ మంత్స్లో రావడం చాలా కష్టం. ఇంకా నా ఛానల్ పరిస్థితి ఇది. ప్రజెంట్ అయితే ఇలా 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 నడుస్తూ ఉంది. ఇంకా కొన్ని మంచి tips కావాలంటే కామెంట్ చేయండి. ఛానల్ గురించి ఏమైనా తెలుసుకోవాలంటే కూడా నాతో మాట్లాడొచ్చు, కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అంతే. ఇంతవరకు వీడియో చూసింటే చాలా చాలా thanks. Ex thank you thank you so much. Support ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.